వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివాదాలకు దూరంగా ఉంటారు. ఆయనే కాదు, ఆయన పార్టీలో ఉన్న నాయకులు కూడా వివాదాలకి దూరంగానే ఉంటారు. అయితే సొంత పార్టీ నేతలే కాదు, అధికార పక్ష నాయకులు కలిసిన జగన్ విద్వేషాలు రాగద్వేషాలు పక్కన పెట్టి చనువుగా మాట్లాడతారు. జగన్ దగ్గర నచ్చే మంచి లక్షణాల్లో ఇది ఒకటి అంటారు టీడీపీ నాయకులు. అనేక సార్లు గన్నవరం వయా హైదరాబాద్ విమానాలు, కారుల్లో జరిగిన దృశ్యాలే ఇవి. అసెంబ్లీలో ఎక్కువగా జగన్తో ఘర్షణ పడే మంత్రులు ఎవరైనా ఉన్నారంటే అది అచ్చెన్నాయుడు, పత్తిపాటి పుల్లారావు, అదేవిధంగా నారాయణ, మంత్రి గంట. వీరితో కూడా జగన్ బాగా సంభాషిస్తారు. వైసీపీ నాయకులు కూడా ఇదే మీ చిత్రం అని కూడా అనుకుంటారు. ఇదే రిసీవ్ చేసుకునే తత్వం అనేది అందరికీ తెలిసిందే. తాజాగా ఎన్టీవీ చైర్మన్ నరేంద్ర చౌదరి ఇంట వివాహ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి రాజకీయ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. ముఖ్యంగా జగన్ కూడా ఈ వేడుకకు విచ్చేశారు. ఈ సమయంలో ఆయన వెంట కేవీపీ ఉన్నారు. ఇక మంత్రి నారాయణ కూడా అదే సమయానికి వచ్చారు. ఈ సమయంలో మంత్రి నారాయణ దగ్గర జగన్ కాసేపు కూర్చొని ముచ్చటించారు. మధ్యలో జగన్, ఇటువైపు కేవీపీ, మరోవైపు నారాయణ ఉన్నారు. సరదాగా కార్యక్రమం గురించి, ఇంటి విషయాల గురించి చర్చించుకున్నారు ఈ ముగ్గురు నేతలు. ఈ సమయంలో నంద్యాల ఉప ఎన్నిక విషయంపై మాట్లాడుతూ ఉంటే జగన్ వెంటనే జోక్ వేశారు. భూమా కోసం సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కష్టపడుతున్నారు కదా అని అన్నారు. జగన్ విజయం కోసం తప్పదు కదా అంటూ నారాయణ చిరునవ్వుతో అన్నారని తెలుస్తోంది. ఇక కేవీపీని జగన్ తో చూసి నారాయణ కూడా షాక్ అయ్యారట. వారు మా ఫ్యామిలీ మెంబర్, అలాంటి వారితో తనకు విభేదాలు నెవర్ అంటూ జగన్ సమాధానం ఇచ్చారంట. దీంతో ఈ కార్యక్రమానికి వచ్చిన ఇరు పార్టీల నాయకులు జగన్ని, కేవీపీని, నారాయణని చూసి కంగు తిన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.